Hi friends, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి ఇప్పుడే ప్రోమో వచ్చింది. ప్రోమోలో నాగ్ సార్ సింహంలాగా గర్జించారు, మాస్ అనిపించారు, కింగ్ లాగా పో బయటికి అన్నాడు నాకు సార్. మామూలుగా లేదు ప్రోమో. బిగ్ బాస్ చరిత్రలో నిలిచిపోయే ఎపిసోడ్ మనం చూడబోతున్నాం. ఏం జరగబోతుంది అనేది క్లియర్గా చెప్తాను. సూపర్ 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 ప్రోమో. ఆ ప్రోమో చూసి ఆ ప్రోమో ఎంత మందికి నచ్చి ప్రతి ఎపిసోడ్లో ఇదే సార్ మాకు కావాల్సింది, ఎవ్రీ సింగిల్ సాటర్డే సండే ఎపిసోడ్లో ఇదే ఫైర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో లైక్ చేయండి. ఎన్ని వేల మందికి ఇలాంటి ఫైర్ కావాలనుకుంటున్నారు, నాకు సార్లో ఈ ఫైర్ రెగ్యులర్గా చూద్దామని అనుకుంటున్నారో ఈ వీడియో కామెంట్ చేయండి, ఈ వీడియో లైక్ కూడా చేయండి. అభయ్కి అందరం thanks చెప్పాలయా, thank you Abhay మామ. ఎందుకంటే ఇలాంటి ఫైర్ నాకు సార్లో మేము చూడగలిగాము అంటే బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడు చూడనిది, కనీ విని ఎరుగునిది రెడ్ కార్డ్ ముఖం చూడగలిగామంటే అది నీదయ్యే నాయన. నువ్వు చేసిన ఓవర్ యాక్షన్, నువ్వు చేసిన ఓవర్ మాటల వల్లే, అనవసరమైన మాటలు. మనం ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చాం మామ, ఎందుకు మనకి ఇదంతా? బరాబర్ మాట్లాడినావు, బరాబర్ ఎక్స్ట్రా చేసినావు, బరాబర్ నాకు సార్ దగ్గర తిట్లు తినాల్సి వచ్చింది. నాకు సార్ రెడ్ కార్డు చూపించాడంటేనే దాంట్లో బూతులు ఎత్తుకోవచ్చు మనం, ఎందుకంటే అంత ఈజీగా అవ్వదు అక్కడ బిగ్ బాస్ హౌస్లో. బిగ్ బాస్ మనకి ఆసరా ఇచ్చి మనకి పేమెంట్ ఇచ్చి పంపిస్తున్నప్పుడు వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడం తప్పు. బయటకు వచ్చి కావాలంటే ఇంట్లోనో ఎవరితోనో పేరెంట్స్తోనో రెగ్యులర్గా రిలేటివ్స్తోనో ఎవరితోనో మాట్లాడచ్చు. బిగ్ బాస్లోనే, బిగ్ బాస్ కెమెరాలతోనే, బిగ్ బాస్ వాళ్ళు చూస్తున్నప్పుడే నువ్వు అన్నావంటే చాలా తప్పు. That is equal to తిన్నింటి వాసాలు తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం నా దృష్టిలో. It is my personal opinion. That ఈరోజు ఈ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది, ఎవరెవరికి తడవబోతుంది అనేది కూడా మాట్లాడుకుందాం. దాంతోపాటుగా ఇక్కడి నుంచి పెద్దగా పెద్దగా బిగ్ బాస్ హౌస్లో హగ్గులు ఉండకపోవచ్చు అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కొంచెం సీరియస్ మోడ్లో ఆటలోకి వెళ్తారు, హగ్గులు గిగ్గులు పెద్దగా ఉండవు. దాంతోపాటుగా అభయ్ వెళ్ళిపోయాడా, వెళ్ళిపోయేటప్పుడు ఎవరు ఏడ్చారు ఎక్కువ, ఎవరితో సీరియస్గా మాట్లాడేసి వెళ్ళాడు, నాకు సార్ ఇంకేమన్నారో కూడా మాట్లాడదాం. ప్రోమో చూసి రండి ఒకసారి, మీకు అర్థమైపోద్ది. ప్రోమో ప్రకారం ఏం జరిగిందంటే, ఫస్ట్ నాకు సార్, ఇది ప్రోమో యాక్చువల్గా ఈరోజు చాలా లేట్గా రావాల్సిన ప్రోమో, కానీ స్టార్టింగ్ రావడం రావడమే నాకు సార్ దాన్ని తీసుకొని వచ్చాడు. బ్యాటన్ బ్యాటన్ ఎందుకు తీసుకొని వచ్చాడంటే వాళ్ళకి సరే జరిగిన టాస్క్ అదే కాబట్టి బెలూన్స్ టాస్క్. ఆ బెలూన్స్ టాస్క్లో కొట్టిన బ్యాట్ బ్యాటన్ ఏదైతే ఉందో ఆ బ్యాటన్ తీసుకొని వచ్చి సీరియస్గా తీసుకొని వచ్చి ఎక్కడ స్మైల్ ఏమీ లేదు, ఫుల్ సీరియస్గా ఎపిసోడ్లో స్టార్టింగ్ రావడమే వచ్చి కూర్చోవడమే, వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు. డైరెక్ట్గా వీడియోస్ ప్లే చేసినట్టున్నారు. వీడియోస్ మనోడు మాట్లాడిన ఓవర్ మాటలు, unbias limitless bias Bigg Boss. నువ్వు కావాలంటే ఇది ఎడిట్ చేస్తావేమో, నా ఫేస్ పెట్టే వేసుకో, ఎవడు ఫేస్ పెట్టి వేస్తే బాగోదు. అక్కడ అమ్మాయిలు ఉన్నారులే, వాళ్ళు చీఫ్గా ఉన్నారులే, చీఫ్ కాబట్టి ఎంత చీప్గా మనం మాట్లాడిన చెల్లుద్దని అనుకోవడం లేదు. వాళ్ళందరూ కూడా సరిపోయారు, జంతకు తగ్గ బొంతన్నట్టు పరమానంద శిష్యులాగా ఈయన ఏది అంటుంటే అది వాహ్వా వాహ్వా వాహ్వా. యశ్ యష్మి గారు కోపం వస్తే కొట్టినట్టుగా చప్పట్లు, వీళ్ళు మామూలుగానే ఆయన కొడతా ఉన్నారు, పెద్దానికి చప్పట్లు, పెద్దానికి ఓ భజన భజన అన్నట్టుగా ఆయన ఏమన్నా నువ్వు సూపరు, నీ దగ్గర నుంచి ఇది నేర్చుకోవాలి అది నేర్చుకోవాలి అనేసరికి మనోడికి ఉబ్బింది. ఇంకేముందిలే మనం మనం తోపు అన్నట్టుగా బిగ్ బాస్ నేను ఏమన్నా అనొచ్చు అన్న సెన్స్లోకి వెళ్ళిపోయాడు. లేకపోతే బయాస్డ్ బిగ్ బాస్ అనేసి అని అక్కడితో ఆగొచ్చు కదా. అంటే అంత ఓవర్ యాక్షన్ చూడండి. ఇది ఎడిట్ చేస్తారేమో బిగ్ బాస్, ఎడిట్ చేస్తే నేను బయటికి వెళ్ళి ఇంటర్వ్యూలో కూడా ఇదే మాట్లాడతాంట, చాలా తప్పది, చాలా ఓవర్ అది. నువ్వు అక్కడ వరకు మాట్లాడినా కనీసం అంటే ఇది ఉంటుంది, నీకు అన్యాయం జరిగింది, అభయ్ టీంకి అన్యాయం జరగలేదని నేను అంటలా, ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఏం అన్యాయం? వాళ్ళకి ఎగ్స్ పెరిగిన ప్రతిసారి ఈ సైడ్ నుంచి ఒకరిని పీకేమని చెప్పారు. వీళ్ళకి ఎగ్స్ ఒక్కనొక టైంలో పెరిగాయి, కానీ వీళ్ళకి ఒక అవకాశం ఇవ్వలేదు. అది బాధ అనిపిస్తుంది. ఆ బాధలో ఒక మాట అనొచ్చు, ఏంటి ఏంటి బిగ్ బాస్ ఈ అన్ఫైరు అని అన్నం వదిలేయాల. నువ్వు ఎక్కువ మాట్లాడితే నీది తప్పు అవుతుంది కదా, నువ్వు అక్కడికి వెళ్ళింది ఎందుకు? సింపుల్ లాజిక్, ఒక ప్లేయర్గా ఒక కంటెస్టెంట్గా హీజ్ అన్ఫిట్. ఎందుకు చెప్పమంటారా? అక్కడికి వెళ్ళింది ఎందుకు? నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి, నీకు నువ్వు జనాలకి నచ్చడానికి, నీకు నువ్వు హౌస్లో ముందుకెళ్ళి నీ కెరీర్ సెట్ చేసుకోవడానికి వెళ్తారు ఎవరైనా. అక్కడ నువ్వు వెళ్ళి బిగ్ బాస్ దగ్గర నువ్వు అన్ఫైర్ అని రైజ్ చేసి వదిలేయాలి. కానీ బిగ్ బాస్ నేను తిడుతూ బిగ్ బాస్తో మాట్లాడుతుంటే నీకు ఫెయిర్ ఏం చేస్తాడు బిగ్ బాస్? టీముకు ఫెయిర్ జరిగితే సరిపోయింది, నీకు అన్ఫేర్ జరిగిపోద్ది కదా, నేను బయటికి వేసేస్తారు కదా. బిగ్ బాస్ రూల్స్ ఫాలో అవ్వాలి కదా, first contestant Bigg Boss rules follow అవ్వాలి. బిగ్ బాస్ ఏది చేసినా దానికి ఒక న్యాయం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. బిగ్ బాస్ అక్కడ వాంటెడ్గా అన్యాయం చేసినా జనాల్లో న్యాయం జరిగింది, అది బిగ్ బాస్ షో అలాంటిది. నువ్వు ఓవర్ చేసావు. ఇన్నిన్ని మాటలు స్వామి, వాడన్నాడు వీడన్నాడు, మెంటల్ గాడన్నాడు, పెళ్ళాం ఏమన్నాడు తెలుసా నందను, పెళ్ళాం తంతే పెళ్ళాం తిట్లు తిడితేనో పెళ్ళాం అన్నం తినకుండా పంపిస్తేనో వచ్చి ఈ టాస్క్లు ప్రిపేర్ చేసినట్టుగా ఉంది, ఆ పెళ్ళాం మీద కోపం తని ఏందేందో మాటలు అవసరమా? దానికి మళ్ళా నైట్ అంతా కవరింగ్, ఎంత కవరింగ్ అంటే అభయ్ గారు కన్ఫెషన్ రూమ్ పిలవండి బిగ్ బాస్, అదేమో ఒకవేళ తప్పు అయితే నేను వచ్చేసి సారీ చెప్తాను, కన్ఫెషన్ రూమ్ పిలవండి. యాక్చువల్గా జోకులు వేసాను బిగ్ బాస్, మా యాస యాసను తీసుకురావద్దు, యాస దయచేసి యాస వల్ల ఏ ప్రాబ్లం ఉండదు. ఆ యాస అంటే అందరికీ ఇష్టం, అందరూ అభిమానిస్తారు ఆ యాసని. యాసను తీసుకొస్తారు అందరూ. చాలామంది ఏంటంటే ఏదన్నా తప్పు మాట్లాడితే ఎక్కువ మంది యాసను తీసుకొస్తారు. మాది నెల్లూరు యాస, మాది అనంతపురం యాస, నాది రాయలసీమ యాస ఇట్టా ఉంటుంది, నా తెలంగాణ యాస ఇట్టా ఉంటుంది, అట్లా ఉండదు. మనం మాట్లాడే దాంట్లో ఉంటుంది. దానికి జోకులు వేసాను, ఆ జోకులు కూడా తీసుకోపోతే ఎట్లా బిగ్ బాస్ ఒకసారి కన్ఫెషన్ పిలవండి, నేను కొంచెం సారీ చెప్తాను అట్లా ఇట్లా అని పిలిచాడు. చాలాసేపు లైవ్లో బతిలాడినా బతిలాడినా బిగ్ బాస్ అస్సలు దేకనోడు దొక్కల. ఎందుకంటే నాకు సార్ చేత చెప్పిస్తేనే దానికి వాల్యూ ఉంటుంది. ఆ తర్వాత నాకు సార్ రావడం రావడం దాని గురించి మాట్లాడాడు కాబట్టి ప్రోమో ఎర్లీగా వచ్చింది మనకి. మాట్లాడడం కూడా ఎంత సీరియస్గా మాట్లాడంటే, Abhay this is Bigg Boss house, only Bigg Boss rules మాత్రమే పనిచేస్తాయి. ఒక్కసారా, రెండు సార్లా, మూడు సార్లా, ఎన్నిసార్లు నోరు జారి నీకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడమనగానే అబ్బాయికి ఇంకేమీ లేదు. అప్పుడు కొంచెం బాధ అనిపించింది పాపం. ఎంతైనా ఒక ఆర్టిస్టు that అతను అతనికి అతను అతను ఇంత దూరం వస్తుందని అనుకున్నాడు, ఒక టెన్ పర్సెంట్ అనుకుంటాడు ఇది కూడా ఎంటర్టైన్మెంట్ సంథింగ్. ఎందుకంటే అంతకుముందు సీజన్స్లో ఎవరో ఒకరు బిగ్ బాస్కి అపోజిట్గా మాట్లాడారు, వాళ్ళు ఇంత లిమిట్ దాటలా. అక్కడ సిచ్యువేషన్స్ వేరే, లిమిట్ దాటలేదు, ఎంత అనాలో అంతే అన్నారు. శివాజీ గారు ఒకసారి అన్నారు, ఆయన టాస్క్లో భాగంగా అన్నారు, అది ఎంటర్టైన్ చేయడానికి బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్. ఈయన సగం సగం చూసి శివాజీ గారు కూడా తిట్టారులే అనుకున్నారేమో. శివాజీ గారు చేసింది సూపర్ టాస్క్ అది. అది ఏమైనా మిస్లీడ్ అయ్యి అట్లా అనుకొని వచ్చేసి మనం కూడా వేద్దాం బిగ్ బాస్ ఇష్టం వచ్చినట్టు అనుకున్నారా? కానీ కొంచెం మోకాల మీద పడి ఇది ఒక్క ఛాన్స్ ఇవ్వండి బిగ్ బాస్ అని మోకాల మీద అతను ఏదైతే పడ్డాడో అప్పుడు పాపం అనిపించింది, అబ్బా అనిపించింది. ఎందుకంటే ఎంత కాదన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు కానీ ఎంత బాధపడుతున్నారు అనవసరంగా ఈ సిచ్యువేషన్ చూసి ఏదో లైఫ్ సెట్ చేసుకుందాం అనుకుని వచ్చినప్పుడు మన మా ఇంట్లో వాళ్ళకి మోకాల మీద నుంచి సారీ చెప్పడం అంటే చాలా బాధాకరమైన విషయం. అలాగని వాళ్ళ టీంకి అన్ఫేర్ జరిగింది, ఇవన్నీ మిక్స్ చేస్తే కొంచెం బాధ అనిపించింది. కానీ స్వయం కృతాపరాధం, దానికి ఖచ్చితంగా అలా ఉంటేనే వాళ్ళు బిగ్ బాస్ షో రన్ చేస్తున్నప్పుడు, బిగ్ బాస్ని తిడుతున్నప్పుడు, అది టెలికాస్ట్ చేసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా ఒక వార్నింగ్ అనేది ఇవ్వకపోతే హండ్రెడ్ పర్సెంట్ మిగతా contestants భయం ఉండదు, సీజన్ ముందుకెళ్ళదు. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఇదే రిపీట్ చేసే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు అంత సింపుల్గా వదిలేరు. సారీ బిగ్ బాస్ అని ఒక మోకాల మీద పడంగానే బిగ్ బాస్ దాకా వస్తే I won't tolerate anything, I am forced to give red card to you అన్నాడు. అబ్బా దేవుడా, ఫస్ట్ టైం రెడ్ కార్డ్ మొహం చూసావు ఆయన బంగారం, సూపర్ అనిపించింది నాకు. రెడ్ కార్డు చూపిగానే అందరు స్టన్ను, హౌస్ మేట్స్ అందరు షాక్ గురై షేక్ అయిపోయారు. ఆ తర్వాత అభయ్ మాత్రం తర్వాత ఏం మాట్లాడినట్టాడు, ఎందుకంటే అప్పటికే అతనికి షాక్ ఉంటుంది. నాగార్జున సార్తో మాట్లాడమే గగనం, అంత సీరియస్గా మనం మాట్లాడలేము. అలాంటిది ఆయన రెడ్ కార్డు ఇచ్చే అంత ఆవేశం చూపిస్తున్నారనగానే మనం ఇక దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం, మోకాళ్ళ మీద పడ్డమే అతను క్షమాపణ కోరుకున్నాడు. ఇక ఏదైనా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్న సిచ్యువేషన్లో కూడా అతని బ్రెయిన్లో కొన్ని లక్షల కోట్ల థాట్స్ వచ్చేసి ఉంటాయి, అబ్బా ఏంట్రా అని అంత స్ట్రగులే ఉంటాడు ఆ టైంలో అభయ్. కాబట్టి ఇంకేం అనలేక సైలెంట్గా ఉంటే హౌస్ మేట్స్ కూడా షాక్ అయ్యి విష్ణుప్రియని ఇక్కడ అప్రిషియేట్ చేయాలి, అట్లీస్ట్ స్టాండ్ తీసుకొని సార్ ప్లీజ్ సార్ అని అడగగానే నో, ఒక్కసారి ఫిక్స్ అయిపోయినాను, లిమిట్స్ దాటి మాట్లాడాడు కాబట్టి no way, get out of the house Abhay. డోర్లు డోర్లు ఓపెన్ అయ్యాయి, ఛాన్స్ ఇవ్వాల. అంతకుముందు సీజన్స్లో బిగ్ బాస్ చరిత్రలో ఇలాంటి జరగలేదు. అంతకుముందు సీజన్స్లో జరిగి గేట్లు ఓపెన్ చేసి షో చేసి చాలా ఉన్నాయి. అప్పుడంతా ఏంటి, గేట్లు ఓపెన్ చేసి నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు అన్నాడు. ఇప్పుడు వెళ్ళు అన్నారు, వెళ్ళాలనుకున్నా there is no option, only option you have to go అనగానే నెక్స్ట్ విష్ణుప్రియ బతిలాన్న కూడా no Abhay get out of the house. అప్పుడుతో promo అయిపోయింది. ఇప్పుడు ఏం జరగబోతుంది, ఏం జరగచ్చు అనేది, ప్లస్ ఎవరెవరితో ఏమేమి మాట్లాడవచ్చు అనేది మాట్లాడతా. తర్వాత ప్రోమో నెక్స్ట్ ప్రోమోలో వచ్చిన తర్వాత కూడా వెంటనే వీడియో వస్తుంది. ఇప్పుడు అభయ్ వెళ్ళిపోయాడా, అభయ్ ఎలిమినేట్ అయ్యాడా, అభయ్ రెడ్ కార్డు వల్ల వెళ్ళిపోయాడా? I think no. ఎందుకు చెప్పమంటారా?
అంత రెడ్ కార్డ్ ఇచ్చి పంపిస్తే ఓకేనా, అతన్ని రేపు ఎలిమినేట్ అవ్వబోతున్నాడని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది, అతన్ని రేపు ఒకవేళ ఎలిమినేట్ అవ్వబోతుందంటే ఇంత సీరియస్గా మాట్లాడతారా, ఇంత సీరియస్గా రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేసి అంతగా మాట్లాడతారని. మేబీ ఎలిమినేట్ కాడేమో అని ఒక టెన్ పర్సెంట్ హోప్ అయినా ఉంది నా దగ్గర, అభయ్ దగ్గర. ఆ ఎలిమినేట్ అప్డేట్ రాగానే నేను వెరీ సూన్ వీడియో చేస్తాను. ఇప్పుడు ఎందుకు అతను ఎలిమినేట్ కాకుండా ఉన్నాడు అని నాకు అనిపిస్తుంది అంటే, ఎలిమినేట్ అయ్యే chances are very less. Eliminate in the sense red card వల్ల బయటికి ఈ సాటర్డే ఎపిసోడ్లో వెళ్ళాడా అంటే నో. ఎందుకంటారా, బిగ్ బాస్ తెలుగు చరిత్రలో అలాంటిది జరగలేదు, హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు. బిగ్ బాస్ సీరియస్ అయ్యారు చూసారా, ఆన్ the స్పాట్లో అప్పుడే పంపించుండేవాళ్ళు, పంపించే పని అయితే గేట్ తీసి అతనికి అర్థమయ్యేటట్టు చెయ్యాలి అనే ఉద్దేశంతోనే నాకు సార్ చేత చెప్పించడం జరిగింది. ఫర్దర్గా ఎవరు చేయకూడదనే ఉద్దేశంతో సీరియస్ వార్నింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. కానీ పంపించుంటారని నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే పంపిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ కెరియర్ మీద ఎఫెక్ట్ పడుద్ది, లేనిపోని తలకాయ నొప్పులు వస్తాయి వాళ్ళకి కూడా, ఆర్టిస్ట్ కూడా. దట్టు ఇంకోసారి ఎవరికైనా contestants మరీ ఓవర్ భయం వచ్చేస్తుంది బిగ్ బాస్ అంటేనే. అందుకని మేబీ చేసి ఉండరు అనేది నా ఫీలింగ్. ఎందుకంటే రేపు ఎలాగో వెళ్ళిపోతాడు కదా అనే సెన్స్లో కూడా ఉండుండొచ్చు, లేదా రేపు ఎలాగ పోతాడా ఇంతకీ వార్నింగ్ ఇచ్చి వదిలేస్తే బాగానే ఆడతాడులే అనేసి ఏమన్నా అంటున్నా అనుకున్నారో ఏదో తెలియదు. కానీ అతను వెళ్ళే ఛాన్సెస్ are very less. ఏది రెడ్ కార్డు వల్ల వెళ్తాడని నేను అనుకోవట్లా. హండ్రెడ్ పర్సెంట్ రెడ్ కార్డు వల్ల అయితే వెళ్ళడు. వార్నింగ్ అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చి మళ్ళీ తర్వాత క్షమాపణలు ఏమన్నా చెప్పుండొచ్చు, ఏడో ఏడ్చుండొచ్చు, బాధపడి ఉండొచ్చు, మిగతా హౌస్ మేట్స్ రిక్వెస్ట్ చేయడం వల్ల ఏదైనా ఆగిపోయి ఉండొచ్చు. కానీ నాకు సార్ సీరియస్ అయిన విధానం మాత్రం రావాల్సిందే, అంత సీరియస్ అయ్యారు. This is we want. అది ఆ ఫైరు, ఆ కోపం మనకు కనపడాలి అనేది మనం కోరుకుంటున్నాం ప్రేక్షకులుగా. అప్పుడు చూడడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సూపర్ నాకు సార్ అభయ్ విషయంలో మాత్రం ఇది అయిపోయింది. అభయ్ రెడ్ కార్డుతో బయటకు వెళ్తారని నేను అనుకోవట్లేదు. మీకేమనిపిస్తుంది, వెళ్తాను అనుకుంటున్నారా? యాక్చువల్గా రెడ్ కార్డ్ ఇస్తే పృథ్వీ ఆ ఓవర్ రూడ్నెస్ బిహేవియర్కి ఇచ్చి పంపించాలి, ఎందుకంటే దానివల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది. దీనివల్ల రెడ్ కార్డ్ ఎవరికి ఇవ్వాలి నా దృష్టిలో, ఇతన్ని ఎలిమినేట్ చేయొచ్చు డైరెక్ట్గా. రెడ్ కార్డ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రెడ్ కార్డ్ ఇవ్వాల్సింది ఎవరికి, నీ వల్ల. ఈవెన్ ఫుట్బాల్లో కూడా నాకు తెలిసిన నేను ఫుట్బాల్ ఎప్పుడు చూడాలి, నీ వల్ల ఇంజురీస్ అవ్వడమో, నోటుకు వచ్చినట్టు ఎవరంటే వాళ్ళు తోయడమో, రూల్స్కి అగేనెస్ట్గా ఆడి ఇష్టమతో విపరీతంగా క్రియేట్ చేసి అలా ఆడిన వాడికి రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేస్తారు. కానీ ఇక్కడ అలా ఆడింది పృథ్వీ, అతని వల్ల వేరే వాళ్ళకి నష్టం అయితే రెడ్ కార్డ్ ఇస్తే దానికి మీనింగ్ ఉంటుంది. కానీ ఇతని వల్ల ఇతరికే నష్టం, ఇతన్ని ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది, రెడ్ కార్డు కాదు, ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. అది కూడా చెప్పలేము, ఒక టెన్ పర్సెంట్ మేబీ అభయ్ కాకుండా ఇంకొకరు వెళ్ళిపోతారేమో అన్న సెన్స్ ఇక్కడ వచ్చింది, అంత గట్టిగా <coughs> వార్నింగ్ ఇచ్చారు కాబట్టి నాకు అనిపిస్తుంది. కాబట్టి రెడ్ కార్డ్ ఇచ్చి పంపించరు అనేసి అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియోలు వేస్తే ప్లేస్ చేస్తారు. ఏ వీడియోలో నెక్స్ట్ ప్రోమోలు వస్తేలేండి మీకు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ దీని మీద నాకు సార్ ఏం అడగాలి, ఏం అడిగితే బాగుంటుందని నా ఒపీనియన్ ప్రకారం నిన్నే వీడియోలు చేసాను, అవన్నీ ఇవన్నీ చెప్పాను. గేట్లు తెరిచి అభయ్ని రెడ్ కార్డ్ ఇచ్చి పంపించే అవకాశం ఉంది, అభయ్కి రెడ్ కార్డ్ చూపించి వెళ్ళిపో అభయ్ అని గట్టి వార్నింగ్లు అయితే ఇస్తారని అనుకున్నాను, అదే జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ దోశ మ్యాటర్లో ఖచ్చితంగా వీడియో టెలికాస్ట్ చేసి అక్కడ విష్ణుప్రియది రాంగ్ ఉంది, ప్రేరణది రాంగ్ లేదు. దాంతోపాటుగా నాగమణికంఠ అది కూడా రాంగ్ ఉందని చెప్పే అవకాశాలు వెరీ హై. ఎందుకంటే నాగమణికంఠ అక్కడ ఏదో కొంచెం అన్విల్లింగ్నెస్, నిన్న ప్రోమోలో నిన్న వీడియోలో చెప్ప అన్విల్లింగ్నెస్ అనిపించింది అని అన్నాడు. అది అవలా అటు ఇటు పోయి అన్విల్లింగ్నెస్ అని చెప్పిన తర్వాత వాళ్ళు ఇంకా ఎక్కువైంది, సీన్ ఎక్కువ క్రియేట్ అయింది నాగమణికంఠ వల్ల, ఆవిడ ఎగ్జాజరేట్ చేసిందని చెప్పే అవకాశం ఉంది. ఆ తర్వాత వచ్చేసరికి కొన్ని వీడియోస్ ప్లే చేసే అవకాశం ఉంది. వార్నింగ్లు వచ్చేసరికి ఇంకెవరికి ఉంది, మణికంఠ ఇచ్చే అవకాశం ఉంది, విష్ణుప్రియకు ఉంది. ఆ క్యారెక్టర్లెస్ మాత్రం అనే ఆ వీడియో చూపిస్తారా లేదో చెప్పలేము, చూపించే ఛాన్స్ కూడా ఉండొచ్చు. కానీ క్యారెక్టర్లెస్ అనే విషయం మీద ప్రేరణకు మాత్రం గట్టి కోటింగ్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా రూడ్ వాడు, వల్గర్ వాడు యూజ్ చేసింది కాబట్టి అమ్మాయి అలా జరిగే అవకాశం ఉంది. మిగతా అప్రిషియేషన్స్ అవి ఇవి నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, నిన్నే చేశా. ఇంకేం జరగచ్చు ఇంకేం జరగచ్చు అని క్లియర్గా నైంటీ పర్సెంట్ అవే ఉండొచ్చు. ఎందుకంటే వీక్లో జరిగిన ఇష్యూలన్నీ అవే కాబట్టి అవే మాట్లాడతారు. కొంచెం ఫైర్ ఉండే అవకాశం ఉంది. అలాగని ఎపిసోడ్ మొత్తం ఫైర్ ఎక్స్పెక్ట్ చేయలేం. ఇప్పుడే కాదు, ఏ సీజన్లో ఏ వీక్లో ఎపిసోడ్ మొత్తం నాకు సార్ వచ్చి ఫైర్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ హౌస్ హార్మోని దెబ్బతిని వాళ్ళందరూ మరి ఇంకా డౌన్ అయిపోతారు. ఏంది ఎంత ఫైర్ అని, ఎంత ఫైర్ ఉంటే అంత ఉంటే చాలు మనకి మనకి మొత్తం ఎపిసోడ్ మొత్తం ఫైర్ ఉంటే మాత్రం అది తుస్ అయిపోద్ది. కాబట్టి అంత ఫైర్ ఎక్స్పెక్ట్ చేయకుండా అభయ్ విషయంలో, నాగమణికంఠ విషయంలో, తర్వాత విష్ణుప్రియ, ప్రేరణ ఇలాంటి వాళ్ళ మీద, ప్రే పృథ్వీరాజ్ మీద, వీళ్ళ మీద మనం ఫైర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ మిగతా వాళ్ళతో బాగానే మాట్లాడుతుంది, ఎందుకంటే అందరూ బాగానే ఆడారు కాబట్టి ఈ వీక్. సో ఐదు లక్షల ప్రైజ్ మనీ ఏమైనా పెంచే అవకాశం కూడా ఉండొచ్చు, ఎందుకంటే బాగా ఆడారు కాబట్టి ఫైవ్ ల్యాక్స్ ఇంప్రూవ్ చేసే ఇంక్రీజ్ చేసే అవకాశం కూడా ఉంది. అది నేను వీడియోలో చెప్పడం మర్చిపోయా. మీకు ఎవరైతే ఆ వీడియో చూడలేదో, నాకు సార్ ఏం క్వశ్చన్లు అడగాలి, నాకు సార్ ఏ ఎవరిని అప్రిషియేట్ చేయొచ్చు, నాకు సార్ ఏ వీడియోలు ప్లే చేయొచ్చు, ఎవరికి రెడ్ కార్డ్ ఇవ్వచ్చు అనే వాటి మీద కంప్లీట్ వీడియో ఇరవై నిమిషాలు వీడియో చేశాను. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఉంది చూసారా, ఈ స్క్రీన్ మీద వస్తుంది, ఇక్కడ క్లిక్ చేసేయండి. దాంతోపాటుగా కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటుంది. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన వీడియోస్ మన ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you so much, love you all. Next వీడియోలు వస్తుంటే ప్రోమో రాగానే రండి.